నమస్తే, welcome to my channel. ఈరోజు నేను ఈ చిన్న రామల్క పండ్లు అంటారు, చిన్న టమాటాలు అంటారు, వీటితో నేను దప్పడం చేస్తున్నా. దప్పడం అంటే సాంబార్. సాంబార్ మా అమ్మమ్మ వాళ్ళు దప్పడం అందరు, మనం సాంబార్ అంటున్నాం అంతే. అంటే శుభ్రంగా 2-3 సార్లు కడిగి పిసకాలి ఈ చిన్న రామల్క పండ్లను, చిన్న టమాటాలైనా అనుకోవచ్చు. పిసికి విత్తనాలన్నీ పడబోయాలి. ఇట్లా పిండాలి. విత్తనాలు ఉంటే బాగా పుల్లగా ఉంటుంది. కొంచెం పిండేయాలి, పిండేసి వండుకోవాలి. పిండి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టిన, స్టవ్ అంటు పెడుతున్నా. గిన్నె వేడెక్కాలి. గిన్నె వేడెక్కింది. 2 పాల నూనె పోసిన. నూనె వేడెక్కింది. జీలకర్ర ఆవాలు వేసిన, పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ. ఆ చిన్నవి టమాటాలను వెండి పెట్టిన. రాములక పండ్లు అంటారు, చిన్న టమాటాలు అంటారు. వేగాలి. కొంచెం కరివేపాకు వేస్తున్నా. అల్లం వేస్తున్నా, ఒక స్పూన్ అల్లం వేస్తున్నా. మంచిగా వేగాలి. సాల్ట్ వేస్తున్నా, 3 స్పూన్లు వేసిన సాల్ట్.
స్టవ్ తక్కువ పెట్టుకోవాలి. కొంచెం పసుపు, టీ స్పూన్ పసుపు వేసిన. పచ్చి ధనియాల పొడి వేస్తున్నా, ఒక టీ స్పూను. చిటికెడంతా పచ్చి మెంతి పొడి వేసిన. పుల్ల పుల్లగా ఉంటుంది కదా ఈ టమాటా, రామల్క పండ్లు టమాటా పుల్ల పుల్లగా ఉంటాయి. వేసిన, ఇవి వండి వేసిన, రామల్క పండ్లు వండి ఉడకాలి, మంచిగా ఉడకాలి మెత్తగా. మూత తీసిన. ఇంకా కొంచెం ఉడకాలి, మళ్ళీ మూత పెట్టద్దు. 2-3 స్పూన్లు కారం వేస్తున్నా, 4 స్పూన్లు వేసిన. ఉప్పు లేనిది అన్నట్టుగా కారపొడి తీయగానే ఉంటుంది. కారం ఉడకాలి. మూత తీసిన, టమాటా ఉడికింది, కారం ఉడికింది. స్టవ్ ఇప్పుడు పెద్దగా పెట్టుకోవాలి. పెట్టుకొని వాటర్ పోయాలి. శనగపిండి పోస్తాం కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువనే పోసుకోవాలి. మూత పెట్టాలి. మరగ శనగపిండి, ఇది శనగపిండి వాటర్లో పోసి కలపాలి. వాటర్లో పోసి కలిపిన శనగపిండి ఇందులో పోసుకోవాలి. రామలక పండ్లు ఉడికినాయి కదా, వాటర్ పోసినాం కదా.
పలసగానే ఉండాలి, చిక్కగా ఉండొద్దు. కొంచెం పోసుకొని కలుపుకోవాలి మనకు అందాజ బట్టి. ఇది మా అమ్మమ్మలు చేసేటప్పుడు దప్పడం అందురు. ఇప్పుడు అందరూ సాంబారు అది ఇది అంటారు. ఎవరి ఇష్టం వాళ్ళు, ఎవరి తీరు వాళ్ళు కలుపుతారు. ఏ ఏరియాని బట్టి ఆ ఏరియా. దీన్ని దప్పడం అంటారు. చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. మసలాలి. మసిలింది. గరం మసాలా, కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొత్తిమీరాకు, కరివేపాకు. సిమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉంచాలి. దప్పడం రెడీ. రామలక పండ్ల దప్పడం రెడీ. గార్నిష్ చేస్తున్నా. మంచి టేస్ట్ ఉంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది టేస్ట్. ఇడ్లీలలో తినొచ్చు మనము, దోశలో తినొచ్చు, అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. మంచి టేస్ట్ ఉంటుంది, పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. దప్పడం రెడీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.